నమస్తే, welcome to A1TV Telugu News. ఇక వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఎయిడ్స్ అవగాహనపై ప్రత్యేక కార్యక్రమాన్ని స్థానిక వైద్యుల ఆధ్వర్యంలో ఘనంగా చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రజల్లో అవగాహన పెంచేందుకు అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ జయుడు మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాప్తి, నివారణ చర్యలు, ఆరోగ్య పరిరక్షణపై విద్యార్థులకు వివరించారు. ఈ సమాజంలో అపోహలను తొలగిస్తూ ప్రతి ఒక్కరూ ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఎయిడ్స్ రహిత సమాజం కోసం సంకల్పం చెబుతూ ప్లకార్డులతో అవగాహన సందేశాలు ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, వైద్య సిబ్బంది రాజారాం, మనోజ్ లాల్ పాల్గొన్నారు.
జరుపుకుంటున్నాం. ప్రజలలో ఎయిడ్స్ యొక్క అవగాహన కల్పించాలి, ఎయిడ్స్ ను నిరోధించాలి, సమాజానికి ఎయిడ్స్ మహమ్మారి నుంచి దూరంగా కొట్టాలని ఐఎంఏ నర్సంపేట్, డ్రగ్గిస్ట్ కెమిస్ట్ వాళ్ళు, నర్సింగ్ సన్నత్ నర్సింగ్ కాలేజ్ వాళ్ళు, అందరు యూత్ వాళ్ళు వచ్చి సామాజిక పరంగా మా బాధ్యతగా ఎయిడ్స్ వ్యాధి అవగాహన కల్పించే ముఖ్య ఉద్దేశంతో ఈ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఎయిడ్స్ సమాజం నుంచి మనం దూరంగా కొట్టాలనే ఉద్దేశంతో జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఎయిడ్స్ వ్యాధి రాకుండా ఉండాలంటే ప్రొటెక్టెడ్ సెక్స్ అంటే నియమ నిబంధనలతో కూడిన ఆరోగ్యకరమైన సెక్స్ మనం సమాజంలో స్ప్రెడ్ చేయాలి. మరియు కల్తీ ఉన్న బ్లడ్ ను ట్రాన్స్ఫ్యూజ్ చేయకూడదు. షేవింగ్స్ కానీ నీడిల్స్ కానీ చేసేటప్పుడు షేరింగ్ చేసుకోకూడదు. నీడిల్స్ డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇంకోటి డ్రగ్ అడిక్షన్స్, మత్తు పదార్థాలకు బానిసై ఒకరి నీళ్ళను ఒకరు వాడుకుంటూ ఒకరి నుంచి ఒకరికి హెచ్ఐవిని కావచ్చు, హెచ్బిఎస్ఏజీ కావచ్చు స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది సామాజిక బాధ్యత. ప్రతి యువతి యువకులు తెలుసుకొని మన